Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా ఈ వీడియో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఇప్పుడైతే మనం చింతామణి సంతలో ఉన్నాము. ప్రతి ఆదివారం జరుగుతుంది ఈ సంత. చూడండి, ఆవులు అయితే ఒకసారి రేట్లు కనుక్కుందాం. ఎవరు కొనుక్కున్నా కానీ ఫ్రెండ్స్, రైతులు గమనించండి, ఒకసారి అయితే నడిపియండి ఆవుని. నాలుగు సన్లు అయితే చెక్ చేయండి. ఒకవేళ మీకు నా సపోర్ట్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఆవులు ఎవరికన్నా కావాలంటే ఇప్పిస్తాము, దూడలు కానీ ఎవరికన్నా కావాలంటే ఇప్పిస్తాము. చూద్దాం ఆవులు అయితే రేట్లు ఒకసారి అడుగుదాం, రేట్లు ఏమున్నాయో, ఎన్నో ఈత, ఎన్నో లాక్టేషన్, ఎన్ని పళ్ళు ఉన్నాయి ఏందనేది కనుక్కుందాం ఫ్రెండ్స్. చూడండి ఒకసారి ఏం రేట్ చెప్తున్నాడో ఏంటి అనేది. ఒక చిన్న పిల్లగాళ్ళు ఉన్నారు ఇద్దరు, ఒకసారి కనుక్కుందాం రేట్లు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎన్నో ఈత అయింది అనేది కనుక్కుందాం మనోడిని. తమ్ముడు, ఇది ఎన్నో ఈత రా ఆవు? రెండో ఈత. గట్టిగా మాట్లాడు. రెండో ఈత. ఎన్ని పళ్ళు ఉంది? కడపళ్ళు అంటే ఎనిమిది పళ్ళు ఉంది. ఎంత చెప్తున్నావు రేటు? ఒకటి పది. ఒక లక్ష పదివేలా? ఒక లక్ష పదివేలు చెప్తున్నాడు ఫ్రెండ్స్. బ్రీడ్ అయితే బాగుంది హెచ్ఎఫ్, కాకపోతే రేట్ అయితే బాగుంది, చాలా ఎక్కువ ఉంది. చూడండి, ఇదిరా, ఇది ఎన్నో ఈత? మూడో ఈతనా? రెండో ఈతనా? ఎన్ని పళ్ళు? కడపళ్ళు. ఇది కూడా ఎనిమిది పళ్ళు ఫ్రెండ్స్. దీని రేట్ ఎంత? తొంభై ఐదు. తొంభై ఐదు వేలు చెప్తున్నాడు ఫ్రెండ్స్ దీనిది. ఎన్ని పాలు ఇస్తుంది రా ఇది? పాలు ఎన్ని ఇస్తుంది? మిల్క్ మిల్క్ కెపాసిటీ ఎంత? పూటకి పదహైదా? అంటే పదిహేను లీటర్లు చెప్తున్నారు ఫ్రెండ్స్ వాళ్ళు అయితే మనకి. చూడండి, మీకు ఎంత ఇస్తుందో అంచనా పెట్టుకోండి. ఇదేవరిది? మీదేనా? ఎన్నో అయితే ఇది?
తొలసూరి.
తులసూరిది. ఎన్ని పళ్ళు ఉంది?
రెండు పళ్ళు.
రెండు పళ్ళు. ఎంత చెప్తున్నావు రేటు?
ఒకటి పది.
ఒకటి పది. ఫైనల్ ఎంతవరకు అవుతుంది?
తొంభై తొంభై ఐదు.
తొంభై తొంభై ఐదు వరకు అవుతుందట. చూడండి ఫ్రెండ్స్ క్వాలిటీ. ఎన్నిసార్లు ఉన్నాయి దీనికి? మరి ఎక్స్ట్రా ఉంది కదా ఒకటి ఇటు సైడ్, దాంట్లో పాలు వస్తాయా? దాంట్లో రావు. ఎక్స్ట్రా ఉంది కానీ ఒకటి నాకు రావు. ఎన్ని రోజులు టైం పట్టింది దీన్ని?
ఇంకా ఇరవై దినాలు, ఇరవై రోజులు.
ఇరవై దినాలు ఉందా? ఇరవై రోజులు, ఇరవై రోజులు ఉందట. చూడండి, వాళ్ళదే ఇంకొక ఆవు ఉంది, పడుకుంది. దాన్ని ఇదే ఇదేందో దాని డీటెయిల్స్ కనుక్కుందాం. ఇదేంది హెచ్ఎఫ్ఏనా ఇది?
ఇది చెప్పే ఆల్ బ్లాక్.
ఇదెంత చెప్తున్నావు రేటు?
ఇది ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. ఎన్నో అవుతుంది?
ఇది తొలతూరు అయితే రెండే బల్ల.
తొలిసూరు అయితే రెండో పళ్ళు, రెండు పళ్ళు అంట. చూడండి, మనోడు బేరం చేస్తున్నాడు, చిన్ననే ఉన్నాడు. స్కూల్ లేదు అరయ్యాలా? స్కూల్ పోతున్నావా? స్కూల్ పోకుంటే ఈ బేరం చేస్తున్నావా? చూడండి, వాళ్ళ నాన్న అయితే పట్టుకో అని చెప్పినాడు, ఆదివారం అని తీసుకొచ్చినాడు. చూడండి, ఒకటి ఇరవై చెప్తున్నాడు రేట్ అయితే, రెండు పళ్ళు అంట.
వాళ్ళంతా పెట్టుకోలే పొద్దు అట్లే చేంజ్
చూడండి ఫ్రెండ్స్, ఎంతవరకు వస్తుంది బాబాయ్ ఫైనల్గా?
అవునా?
ఫైనల్గా ఎంతవరకు వస్తుంది?
లక్ష రూపాయల పైన
లక్ష రూపాయలు పైన కానీ కింద లేదు.
లేదు.
అన్న అయితే లక్ష రూపాయలు పైన అంటున్నాడు. చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇదొకటి మనకి తక్కువ ధరలో రైతులు అయితే ఎక్కువ ఆవులు చూపెట్టమంటున్నాడు. తక్కువ ధరలో ఏం వస్తున్నాయి, ఎన్ని పాలు ఇస్తాయి అనేది రైతులు అయితే మనకి సబ్స్క్రైబర్స్ రైతులు అడుగు. ఇదొకటి అయితే కొంచెం తక్కువ ధరలో వస్తుంది ఫ్రెండ్స్ ఈ ఆవు అయితే. చూద్దాం ఒకసారి అన్ననైతే కనుక్కుందాం. లైన్ బాగుంది, ఎన్నో ఈత ఏందనేది చూద్దాం. లైను సన్లు గ్యాప్ కూడా ఉంది, పిండుకోనికి అయితే మంచిగా ఉంది. ఎంత రేటు ఉంది అనేది కనుక్కుందాం. ఏంది ఇది హెచ్ఎఫ్ఏనా బ్రీడ్? హెచ్ఎఫా? ఓకే. ఎన్నో లాక్టేషన్, ఎన్నో ఈత ఇది? మూడో ఈత. ఇప్పుడు ఇంత మూడో ఈత. ఎన్ని పాలు ఇస్తుంది అన్న ఇది? పది పన్నెండు పూటకా? ఒక పూటకి పది పన్నెండు. ఎంత చెప్తున్నావు రేటు? తొంభై వేలు రేట్ అయితే అన్న అయితే తొంభై వేలు చెప్తున్నాడు. చూడండి, ఒక పూటకి పది పన్నెండు లీటర్లు ఇస్తుంది అని చెప్తున్నాడు అన్న అయితే. మనకైతే ఒక ఏడేడు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎన్ని పళ్ళు ఉంది అన్న ఇది?
ఇది ఆరు
ఆరు పళ్ళు. ఎంతవరకు వస్తుంది ఫైనల్ రైతులు అడిగితే?
ఎనభై ఐదు ఎనభై ఐదు
ఎనభై ఐదు. ఎనభై ఐదుకి అయితే ఇస్తా అంటున్నాడు అన్న అయితే. చూడండి, హెచ్ఎఫ్ బ్రీడ్ క్రాసా? హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ హోలిస్టన్. అన్న అయితే హోలిస్టన్ అని చెప్తున్నాడు. అన్నకు తెలుసు, కొంచెం అవగాహన ఉంది అట్టింది అన్నకు ఆవుల మీద. అన్న అయితే హోలిస్టన్ అంటున్నాడు. ఎనభై ఐదు వేలకు తగ్గవు అన్న?
లేదు
ఎనభై వేలకు అట్లా రాదా?
లేదు రాదు.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఎనభై వేలకు అని ఒకసారి అడిగిన. రైతులు చూడండి, గమనించండి రేట్లు ఎట్లా ఉన్నాయి అనేది, ఏ ఆవుని ఎట్లా కొనాలి, ఏంది దాని మిల్క్ కెపాసిటీ ఏంది అనేది చూడండి. ఈ పొదుగు చూడండి, ఇది ఎన్ని రోజులు ఏంటది అన్న? ఇంకా పదహైదు ఇరవై ఐదు ఇరవై రోజులు అంటే ఒక ఇరవై రోజుల వరకు చెప్తున్నారు. ఒక పదిహేను రోజుల్లో అట్లా వేయనొచ్చు. చూడండి, సంఖ అయితే బాగానే ఉంది. ఒక ఎయిట్ ఎయిట్ లీటర్స్ వరకు వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, టెన్ లీటర్స్ అయితే చెప్తున్నాడు అన్న అయితే.
మొన్నే పది లీటర్లు వచ్చింది కదా పూటకి.
పూటకు పది లీటర్లు వచ్చింది. నువ్వు చెప్తున్నావు కానీ రైతులకు కూడా తెలియాలి కదా. మనకి ఒక తక్కువ చెప్పుకుందాం ఏమవుతుంది. ఇప్పుడు నువ్వు పది పది చెప్పినావు,
మేము వ్యాపారస్తు ఇంట్లో నా
ఇంటిది ఆవు అన్నదంట రైతు. ఏం పేరు అన్న నీ పేరు?
సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య
సుబ్రహ్మణి. అన్నది సుబ్రహ్మణి అంట. పోయిన ఈతలో ఎంత పిండినావు అన్న పాలు? పోయిన ఈతలో ఎంత పిండినావు పాలు?
పది పది లీటర్లు
పది పది లీటర్లు. ఇప్పుడైతే పన్నెండు పన్నెండు అంటున్నావు నువ్వు.
పదకొండు పన్నెండు
పదకొండు పన్నెండు అంటున్నాడు అన్న అయితే చెప్తున్నాడు. అన్నది రైతు అంట, బేరగాడు కదంట. చూడండి అన్న అయితే ఎనభై వేలు ఎనభై ఐదు వేలకైతే ఫైనల్ ఇస్తా అంటున్నాడు. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇవి చిన్న సైజు ఆవులు. మన రైతులు చిన్న సైజు ఆవులు చూపెట్టన్నా అని అడుగుతున్నారు. ఒకసారి అన్న దగ్గర అయితే ఒక మూడు ఆవులు ఉన్నాయి. అన్న అయితే ఏం రేట్లు చెప్తున్నాడు ఏందో కనుక్కుందాం ఒకసారి. అన్న ఇది ఎన్నో ఈతనా? మూడో ఈత. అన్న అయితే మూడో ఈత చెప్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, చిన్న ఆవు. రేట్ ఎంత చెప్తున్నావు అన్న ఇది? డెబ్బై వేలు. ఎంతవరకు అవుతుంది ఫైనల్గా రైతులకి?
రేట్లు కంటే అరవై ఐదు
అరవై ఐదు అరవై ఐదు అరవై వేలకి అట్లా వస్తుందా? అరవై వేలకి ఇస్తావా? ఓకే ఫ్రెండ్స్, అన్న అయితే అరవై వేలకి అయితే రైతులకి ఇస్తా అంటున్నాడు, ఏ కమిషన్ లేకోకుండా. చూడండి ఎన్ని పళ్ళ మీద ఉందన్నా? అన్ని పళ్ళు వేసిందా? ఆరు పళ్ళు. ఆరు పళ్ళు చెప్తున్నాడు. ఎన్ని ఇచ్చింది పాలు ఇది పోయిన సార్? పది పది లీటర్లు. పది పది లీటర్లు చెప్తున్నాడు ఫ్రెండ్స్. మీరైతే ఒక ఏడు ఏడు వరకు పెట్టుకోవచ్చు. చూడండి ఏడేడు ఆరు ఆరు అయితే వరకు వస్తుంది మనకి. చూడండి ఈ ఆవనా పదహైదు లీటర్లు. ఇది ఎన్నో ఈత? ఇప్పుడు ఈంతే రెండో ఈత. ఎన్ని పళ్ళు ఉంది? రెండు పళ్ళు. ఇదైతే రెండు పళ్ళు ఉందంట ఫ్రెండ్స్. చూడండి ఇది ఎన్ని రోజులు పట్టింది అన్న? ఎన్ని? ఇరవై రోజులు పడుతుంది. ఇదైతే ఇరవై రోజులు పడుతుంది అంట. చూడండి ఫ్రెండ్స్, అడ్డరు దీన్ని చూడండి, అడ్డర్ బాగుంది, గ్యాప్ ఉంది సన్లకు సన్లకు మధ్య. చూడండి ఎలా ఎట్లుండాలి గ్యాప్. ఇది రేట్ ఏం చెప్తున్నావు అన్న?
ఒక లక్ష పదివేలు.
ఒక లక్ష పదివేలు. ఫైనల్ ఎంత అవుతుంది?
ఫైనల్ అంటే లక్ష రూపాయలు.
లక్ష రూపాయలు. లక్ష కింద లేదా? ఓకే అన్న అయితే లక్ష రూపాయలు అంటున్నాడు. చూడండి నేను రేట్ తక్కువ అనుకున్నా, అన్న అయితే రేట్ ఎక్కువ చెప్తున్నాడు. చూడండి ఇది ఇది అన్న తొంభై ఐదు వేలు. తొలిసూరి. ఎన్ని పళ్ళు? పళ్ళు వేయలే, ఇంకా పళ్ళు వేయలేదంట ఫ్రెండ్స్. చూడండి సైజ్ అయితే చిన్నగా ఉంది. అన్న అయితే రేటు తొంభై ఐదు వేలు చెప్తున్నాడు. చూడండి గ్యాప్ చూడండి, సన్లకు సన్లకు మధ్య గ్యాప్ ఇట్లా ఉండాలి. నాలుగు సన్లు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. వెనక సన్లు అయితే కొంచెం చిన్నగా ఉన్నాయి, ముందర సన్లు కొంచెం పొడుగు ఉన్నాయి, చాలా గ్యాప్ ఉంది. ఇదైతే తొలిసూరి. ఇది ఎన్ని లీటర్లు వస్తుంది అవగాహన?
ఎనిమిది గ్యారంటీ.
ఎనిమిది ఎనిమిది వస్తుంది. తొలిసూరుగా ఎనిమిది ఎనిమిది వస్తుందా? ఒక ఆరు ఆరు పెట్టుకోవచ్చా రైతు? చూడండి అన్న అయితే ఎనిమిది ఎనిమిది అంటున్నాడు. దీని రేటు తొంభై ఐదు వేల. ఎంతవరకు వస్తుంది ఫైనల్గా?
తొంభై ఎనభై ఐదుకి
ఎనభై ఐదు వేలు. చూడండి ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ బాగుంది, పల్లె లేదట. ఎనభై ఐదు వేలు అంటున్నాడు. చూడండి ఎనభై ఐదు వేలు. చూడండి ఫ్రెండ్స్, సైజు ఒక మాదిరిగా ఉన్నది. చూడండి ఎలా ఉంది.
ఫ్రెండ్స్ మనకి చూడండి ఫ్రెండ్స్, ఇవైతే జెర్సీ ఆవులు. జెర్సీ ఆవులు కూడా చూపెట్టమంటున్నారు. ఇక్కడ జెర్సీ ఆవులు కూడా వస్తాయి చిన్నవి. చూడండి, జెర్సీ ఇది రెడ్లో ఉంది, అది బ్లాక్లో ఉంది. చూడండి, హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్ ఉన్నట్టుంది ఫ్రెండ్స్. ఒకసారి అడుగుదాం రైతుని ఏం రేట్ చెప్తున్నాడో, ఎన్నో ఈత అనేది కూడా అడుగుదాం, కనుక్కుందాం ఫ్రెండ్స్. ఏంటి జెర్సీలు అన్నవి? ఇది జెర్సీ బ్రీడ్, అది జెర్సీనా? అది బ్లాక్. ఎంత చెప్తున్నావు రేట్? అది బ్లాక్ అరవై ఐదు. చూడండి ఫ్రెండ్స్, తక్కువ రేట్లో అరవై ఐదు చెప్తున్నారు. ఇదేనా? ఇది అరవై ఐదు. ఎన్నో ఈత అన్న ఇది? మూడో ఈత, రెండో ఈత ఇప్పుడు ఏంటి అది? అది రెండో ఈత. ఓకే ఫ్రెండ్స్, అది కూడా రెండో ఈత అంట. అరవై ఐదు అరవై ఐదు వేలు చెప్తున్నారు. ఫైనల్ అయితే ఒక యాభై యాభై ఐదు వేల వరకు రావచ్చు. చూద్దాం ఒకసారి ఆర్డర్లు ఎలా ఉన్నాయి క్వాలిటీలో. చూడండి, జెర్సీ ఆవులు అడుగుతున్నారు, అందుకోసమే మనం జెర్సీ ఆవులు కూడా తీయడం జరుగుతుంది. ఇది kanakadurga dairy farm అన్న. చూడండి, ఇంకెంత టైం పట్టిందా నేను నీకు? ఇదైతే నాలుగు పళ్ళు ఉందంట. చూడండి ఫ్రెండ్స్, ఇది టైం ఎంత పట్టిందా నేను నీకు? రెండు నెలలు. రెండు నెలలు పడుతుందట ఫ్రెండ్స్. రెండు నెలలు అయితే ఎక్కువే రేటు. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఆవులు ఇలా ఉన్నాయి. మామూలు ఆవులు చూపెట్టమన్నారు, మామూలు ఆవులు అయితే చూపెడుతున్నాము. చూడండి సరే, జెర్సీ ఆవు ఫ్రెండ్స్. చూడండి జెర్సీ ఆవు ఎలా ఉందో. ఇది హెచ్ఎఫ్ ఫ్రెండ్స్. చూడండి, ఇది పాలిచ్చే ఆవు ఫ్రెండ్స్. చూడండి ఇది ఎంత చెప్తారో. ఏ ఇది పాలిస్తుందా? పాలిస్తుందా ఇది?
తుంబు తుంబు
తుంబు ఎన్ని నెలలు?
ఇంకొక ఇరవై దినాలు,
ఇరవై ఐదు దినాలు లేట్ ఉంది.
ఇంక ఇరవై దినా ఇరవై దినాలు
ఇది చూడదంట ఫ్రెండ్స్, ఇరవై ఐదు దినాల్లో ఏంటదంట. తుంబ అంటే
అంతే, జాదా లేదు.
తుంబ అంటే ఇక్కడ ప్రెగ్నెంట్తో ఉన్నట్టు ఫ్రెండ్స్. చూడండి, ఏంది బ్రీడ్ ఏందన్నా? బ్రీడ్ బ్రీడ్ ఏంది ఇది?
జెర్సీ
జెర్సీయా? జెర్సీ అంట ఫ్రెండ్స్, చిన్నగా ఉంది.
Jersey Jersey.
ఎంత చెప్తున్నావు అన్న రేటు?
లేదు, ఇచ్చేసినాం లేనా.
ఇచ్చేసినావు? ఎంతకి ఇచ్చేసినావు?
ముప్పై ఎనిమిది వేలకి ఇచ్చిన.
ముప్పై ఎనిమిది, థర్టీ ఎయిట్.
థర్టీ ఎయిట్, ముప్పై ఎనిమిది వేలకి ఇచ్చిన.
చూడండి, బాబా ఇంగ్లీష్ కూడా మాట్లాడుతున్నాడు, తెలుగు ఇంగ్లీష్ రెండు మాట్లాడుతున్నాడు. థర్టీ ఎయిట్ కట్ అనా?
కన్నడ మాట్లాడతాను. ಅವ್ರು ಏನು ಪೈ ಹಿಡ್ಕತ್ತಾರೆ? ಎಲ್ಲೇ ಹಿಡ್ಕ.
జెర్సీ థర్టీ ఎయిట్కి ఇచ్చినాడు, రీజనబుల్లే. చూడండి బాగుంది.
Channel Kanakadurga dairy farm అన్నా, kanakadurga dairy farm. చూడండి ఫ్రెండ్స్, ఇంకొకటి జెర్సీ, ఇది ఆవు జెర్సీ డానిష్ కలర్. చూద్దాం ఒకసారి అన్ననైతే కనుక్కుందాం ఏం రేట్ చెప్తాడు. ఇది ఏందన్న బ్రీడ్? బ్రీడ్ ఏంది ఇది?
అన్న ఎరుపు తెలుపు జెర్సీ.
ఎరుపు తెలుపు జెర్సీయా? జెర్సీ అంటారు.
రెండు పళ్ళు పట్ట, రెండు పళ్ళు తెలుసు.
రెండు పళ్ళు తొలిసూరు. ఓకే, అన్న అయితే తొలిసూరు చెప్తున్నాడు. చూడండి అందంగా మంచి కలర్ ఉంది ఆవు అయితే. అన్న ఏం రేటు చెప్తున్నావు అన్న?
అన్న డెబ్బై ఆరు చెప్తాను.
డెబ్బై ఆరు. అన్న అయితే డెబ్బై ఆరు చెప్తున్నాడు. తొలిసూరు అంట, రెండు పళ్ళు అంట ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇంకేమైనా పెరిగే అవకాశం ఉందా అన్న? ఇది ఆవు పెరుగుతుంది సైజు ఫస్ట్.
పెరుగుతుంది, ఫస్ట్ అన్న. ఇంకా ఇప్పుడు వేస్తే ఫస్ట్ చూడన్నా
ఓకే, అన్న అయితే మన కోసం పాపం పళ్ళు కూడా చూపెడుతున్నాడు. అన్న మంచివాడు ఉన్నట్టున్నాడు.
అదేనా
చూడండి రెండు పళ్ళు అన్న అయితే కరెక్టే చెప్పినాడు. చూడండి ఫ్రెండ్స్. ఓకే, thank you అన్న, మంచిగా చూపెడుతున్నావు. డెబ్బై ఐదు వేలు చెప్తున్నావు అన్న. ఒకవేళ రైతులు వచ్చారు నీ దగ్గరికి, ఏ కమిషన్ లేదు, దళారులు లేరు, ఎవరు లేరు, ఎంతవరకు వస్తుంది రేటు?
యావత్
ఎంతవరకు వస్తుంది ఫైనల్గా?
అన్న డెబ్బై ఐదు చెప్తాము, ఒక అరవై ఎనిమిది డెబ్బై.
అరవై ఎనిమిది డెబ్బై. అన్న అయితే డెబ్బై కింద అంటున్నాడు, ఒక అరవై ఎనిమిది కావచ్చు. చూడండి ఫ్రెండ్స్, అరవై ఎనిమిది కావచ్చు. చూడండి ఆర్డర్ అయితే ఎలా ఉంది. ఆవు అయితే బాగుంది ఫ్రెండ్స్, కండిషన్ మంచి కండిషన్ మీద ఉంది ఆవు. చూడండి అన్న అయితే అరవై ఎనిమిది వరకు ఇస్తా అంటున్నాడు. డానిష్ కలర్లో ఉంది బ్రీడ్, డానిష్ ఉంది, జెర్సీ ఉంది, మిక్సింగ్ ఉంది ఫ్రెండ్స్. దూడైతే అన్న అయితే రీజనబుల్ చెప్పినాడు. ఎవరికన్నా కావాలంటే అన్నకు సంప్రదించండి ఫ్రెండ్స్. Okay, thank you. ఇవి చూడండి ఫ్రెండ్స్.
విశాఖపట్నం అదేదో ఇంటర్వ్యూ చేసినావు కదా, లక్ష నలభై వేలది.
అవునవును, లక్ష నలభై వేలు రేట్ ఎక్కువ కదా మరి.
నువ్వు అది ఎక్కువ అయిందంటే రేట్ ఎక్కువ ఒకటి నలభై వేలు అంటాడు, ఎక్కువ అయిందని.
చూడండి ఫ్రెండ్స్, ఇవైతే చిన్న ఆవులు కొంచెం. ఇవి ఒకసారి అన్నను కనుక్కుందాం ఏం రేట్, ఏమన్నా రేట్లు చెప్తే ఒకసారి అన్నను కనుక్కుందాం. చూడండి ఏంటి బ్రీడ్లు ఏంది, అసలు ఏంది దీని వ్యవహారం ఏంది, ఎట్లున్నది అని కను. నమస్తేనా? ఈ ఎన్ని ఆవులు? ఈ మూడు ఆవులు నీయేనా?
మామే.
ఏం రేటు చెప్తున్నావు దానికి?
ఇది అరవై అరవై వేలు.
గట్టిగా మాట్లాడు. అరవై వేలు. ఇప్పుడు ఎన్నికి రెడీగా ఉందా?
రెడీ ఉంది.
ఎన్ని నెలల్లో ఏంటది? ఇంకా ఇరవై దినాలు.
ఇంకా ఇరవై దినాలు.
అన్న అయితే ఇరవై దినాలు చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈంతే ఎన్నో అవుతానా?
ఫస్ట్ ఫస్ట్ ఇది ఫస్ట్, ఇది ఫస్ట్ అది ఫస్ట్, ఇది రెండోది.
ఫస్ట్ తొలిసూరుదా? ఇది ఇది ఫస్ట్, ఇది రెండోది. ఇరవై దినాల్లో ఏంటది?
అయింది.
ఎన్ని లీటర్లు ఇస్తుంది పాలు?
పది పది
పది పది. చూడండి ఫ్రెండ్స్, అన్న అయితే పది పది లీటర్లు ఇస్తుంది అంటున్నాడు. రేట్ అయితే అరవై ఐదు వేలన్నా.
అరవై ఐదు, డెబ్బై ఐదు, అరవై, డెబ్బై ఎనభై ఉంటుంది అనుకో.
ఇది ఫస్ట్ తొలిసూరిది. ఇది ఎన్ని పళ్ళు ఉంది?
రెండు పళ్ళు
రెండు పళ్ళు. ఇది ఎంత?
డెబ్బై ఐదు,
డెబ్బై ఐదు వేలు. ఇది డెబ్బై ఐదు వేలు అంటున్నాడు ఫ్రెండ్స్. ఇది అరవై ఐదు.
అది అరవై ఐదు,
ఇది ఇది రెండు పళ్ళు.
రెండు పళ్ళు ఫస్ట్.
ఇది ఎన్నికి ఎంత టైం ఉంది?
అదే నెల టైం ఉందా?
నెల టైం ఉంది. నెల టైం ఉందంట ఫ్రెండ్స్. చూద్దాము ఒకసారి బ్యాక్ సైడ్ ఎట్లా ఉందో అడ్డర్ అనేది. రెండు పళ్ళు దూడలు అంట ఇవి. ఫస్ట్ తొలిసూరి అంట ఫ్రెండ్స్.
తొలసూరే.
తొలసూరు అంట. చూడండి ఎట్లుందో అడ్డరు.
తొలసూరేలే.
ఇది కూడా తొలసూరు అంట. చూడండి ఫ్రెండ్స్, ఇది తొలసూరు అంట అన్న చెప్తున్నాడు.
ఇది తొలసూరే. ఆ రెండో సూరు.
ఇది రెండోది అంట. ఇది పది పది ఇస్తుంది అన్నాడు చెప్తున్నాడు అన్న.
ఏ పది పది వస్తుంది.
పది పది వస్తుందా? పది పది వస్తుందా అంట. చూడండి ఫ్రెండ్స్, మీరు ఎంత అవగాహన పెట్టుకుంటారో చూడండి ఫ్రెండ్స్.
మేము దళారి.
దళార్లా మీరు. ఇంకొక ఆవు ఉన్నది చూడండి ఫ్రెండ్స్. ఇది ఎన్నో అవుతానా?
ఎన్ని కులాబినా? మూడు మూడు నెలలు.
మూడో ఈత అంట ఫ్రెండ్స్. చూడండి, బ్రీళ్ళు ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్ చింతామణిలో. ఈ నార్మల్ ఆవులు, హెచ్ఎఫ్ ఆవులు తర్వాత చూపెడతా ఫ్రెండ్స్. మన సబ్స్క్రైబర్స్ ఇలాంటి నార్మల్ రేట్లలో చూపెట్టమంటున్నారు, అందుకోసం మీకు నార్మల్ రేట్లో చూపెడుతున్నాము. చూడండి.